బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. పూర్వం మానవులంతా ఒకే ఒక సమాజంగా ఉండేవారు. అప్పుడు అల్లాహు వారికి శుభవార్తలు ఇవ్వటానికి మరియు హెచ్చరికలు చేయటానికి ప్రవక్తలను పంపాడు. మరియు మానవులలో ఏర్పడిన భేదాలను పరిష్కరించటానికి ఆయన గ్రంథాన్ని సత్యంతో వారి ద్వారా అవతరింపజేశాడు. మరియు అది అంటే దివ్యగ్రంథం ఇవ్వబడిన వారు స్పష్టమైన హితోపదేశాలు పొందిన తర్వాత కూడా పరస్పర ద్వేషాల వల్ల భేదాభిప్రాయాలు పుట్టించుకున్నారు. కానీ అల్లాహ తన ఆజ్ఞతో విశ్వాసులకు వారు వివాదాలాడుతున్న విషయంలో సత్యమార్గాన్ని చూపాడు. మరియు అల్లాహ్ తాను కోరిన వారికి రుజుమార్గం వైపునకు మార్గదర్శకత్వం చేస్తాడు. దివ్య ఖుర్ఆన్ అల్ బకరా రెండవ సూరా రెండు వందల పదమూడవ ఆయత్. ఇలాంటి విషయాలను ప్రతిరోజూ తెలుసుకోవటం కోసం ఏఎస్వి అనే యాప్ని ఇప్పుడే ప్లేస్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోండి.